సుప్రీంకోర్టు హైకోర్టు ఆదేశాల మేరకు లీగల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో రహదారి భద్రత కార్యాచరణపై కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు సిద్దిపేట జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కోర్టులో జరిగిన రహదారి భద్రతా న్యాయ అవగాహన సదస్సులో జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవ్ ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ న్యాయవాదులు అధికారులు పట్టణ ప్రజల ఆధ్వర్యంలో రోడ్డు భద్రత లీగల్ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించినట్టు తెలిపారు రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరు విధిగా ట్రాఫిక్ రూల్స్ ను పాటించాలని జిల్లా జడ్జి సూచించారు రోడ్డు ప్రమాదాలు అరికట్టాలంటే మద్యం సేవించి వాహనాలు నడపొద్దని విధిగా హెల్మెట్ ధరించి ట్రాఫిక్ రూల్స్ రోడ్ నిబంధనల ప్రకారం వాహనదారులు నడుచుకోవాలని జిల్లా జడ్జి సాయి రామాదేవ్ సూచించారు ఈ కార్యక్రమంలో విద్యార్థులు అడ్వకేట్స్ కోర్టు స్టాఫ్ మరియు సిటిజన్స్ ఆఫ్ సిద్దిపేట అందరితో పాటు అవేర్నెస్ ర్యాలీని కోర్టు నుంచి విక్టరీ చౌరస్తా వరకు భారీగా చేపట్టారు मूज करो बात दो ज्ञानमस्तु ज्ञानमस्तु ए अंजिन मेले मेले विवेकम दियो నలుగురు ఉన్నారు పిల్లలు ఉన్నారు వైఫ్ ఉన్నారు వెనకాల క్షీయా వేరే ఇప్పటి నుంచి ఓకేనా జాగ్రత్తగా ఉండాలండి మీ లైఫ్ మీ ఫ్యామిలీ నుంచి చాలా స్ట్రిక్ట్ పోలీసు ఫైన్ మళ్ళీ మాకు పైనింగ్ అని చెప్పొద్దు చదువుకోండి జాగ్రత్తగా నో డ్రింక్ అండ్ డ్రైవింగ్ నో హెల్మెట్ హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేయడానికి లేదు ఓకేనా సులందరికీ కూడా నమస్కారం మరి రహదారి భద్రతా కార్యాచరణ అనే ప్రోగ్రామ్ ఏదైతే ఉందో మరి మా సుప్రీంకోర్ట్ అండ్ హైకోర్ట్ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ మీద లీగల్ సర్వీసెస్ అథారిటీ కలిపి మన కాలేజ్ స్టూడెంట్స్ అలానే మన అడ్వకేట్స్ కోర్ట్ స్టాఫ్ అలానే సిటిజన్స్ ఆఫ్ సిద్దిపేట అందరితో కలిసి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఏంటంటే ట్రాఫిక్ రూల్స్ పాటించడము యాక్సిడెంట్స్ ఎక్కువ తగ్గించడం కోసం అని చెప్పి మనకి ట్రాఫిక్ రూల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫాలో అవ్వమని చెప్పడానికి మాత్రమే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి ఈ మధ్యకాలంలో యాక్సిడెంట్స్ చాలా చూస్తూ ఉన్నాము యాక్సిడెంట్స్ అన్నీ అరికట్టాలి అంటే దానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తా తాగకుండా బండి నడపడము అలానే హెల్మెట్ ధరించి నడి నడిపించడము అటు వెనక పిలియన్ రైడర్ వెనక కూర్చునే వాళ్ళు కూడా హెల్మెట్ ధరించి కూర్చోవడం మంచిది అని చెప్పి మేమంతా ప్రోత్సహించడం జరుగుతూ ఉంది అందరికీ తెలిసిందే మరి ముందు మన ప్రాణము మన ప్రాణం తర్వాత ఏదైనా మన మన ప్రాణం విలువైనది ముందు మన ప్రాణము మన ఫ్యామిలీ మన కుటుంబము దాని విషయంలో మా జిల్లా జడ్జి గారి నాయకత్వంలో న్యాయవాదులము పాఠశాల కాలేజీ విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ప్రధానంగా మన మన దగ్గర మన ప్రాంతంలో తల్లిదండ్రులు మొదలు తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది పిల్లలకు మహిళలకు కానీ కొడుకులకు కానీ మైనర్ పిల్లలకు బండ్లు ఇచ్చి ఏదో ఆనందం కోసం మా పిల్లలు ఏదో అని ప్రేమ కొద్దీ ఆ బండ్లు ఇవ్వడం వల్ల వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి దయచేసి తల్లిదండ్రులకు నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా మీరు మైనర్ పిల్లలకు పద్దెనిమిది సంవత్సరాలు దాటకుండా వాళ్ళకి ఎవరికి కూడా ఎలాంటి వెహికల్ను మీరు అరేంజ్ చేసి కొనివ్వడం కానీ ప్రోత్సహించడం కానీ కానీ చేయకూడదని చెప్పి మనం చేస్తున్నాం అదేవిధంగా ఈ మందు అంటే ఈ మందు విచ్చలవిడిగా ఈరోజు అన్ని వర్గాల ఇల్లు వాళ్ళనది ఏం లేదు అందరూ తాగి ఈ ప్రమాదాలకు గురవుతున్నారు ప్రతి ప్రమాదంలో సెల్ఫ్ నెగ్లిజెన్సే ఉంది ఏదో నష్టపరిహారం కోసం పోలీసులు కేసు పెట్టడం మేము డబ్బులు ఇవ్వడం కాదు ప్రధానంగా తొంభై శాతం మంది వంద మంది చచ్చిపోతే తొంభై మంది వాళ్ళ సెల్ఫ్ నిర్లక్ష్యంతోనే చనిపోతున్నారు కాబట్టి దయచేసి మీరు ప్రజలందరూ కూడా ఈరోజు ఈరోజు గమనించవలసింది ఏంటంటే